నా పేరు కళారత్న డాక్టర్ బిక్కి కృష్ణ. నేను నవ్యాంధ్ర రచయితల సంఘం అధ్యక్షుడిని, భారతీయ సాహిత్య అనువాద ఫౌండేషన్ చైర్మన్. ఈ మల్లెతీగ ఆధ్వర్యంలోన ఈరోజు ఎన్టీఆర్ జిల్లా కలెక్టర్ డాక్టర్ జి లక్ష్మీశ గారి సారథ్యంలో ఒక అద్భుతమైనటువంటి జాతీయ సాంస్కృతిక మరి ఉత్సవాలు జరుగుతూ ఉన్నాయి ఇక్కడ విజయవాడలో. కలిమిశ్రీ గత 14-15 సంవత్సరాలకు మల్లెతీగ సంస్థను పెట్టి మల్లెతీగ పత్రికను నడుపుతున్నటువంటి ఒక చైతన్యశీలి. ఈరోజు మరి చాలా మంది ఇక్కడ రెండు రాష్ట్రాల్లో ఉన్నటువంటి కవులు, రచయితలు, కళాకారులు అందరూ కూడా ఇక్కడ వచ్చారు. వాళ్ళందరినీ కూడా ఏకం చేసి, ఎందుకంటే విడగొట్టే సంస్కృతిలో నలుగురు ఒక చోట చేరడమే అదృష్టం అన్నారు. అలా అందరినీ ఒక చోట చేర్పించడం అనేది ఎంతో శ్రమతో కూడుకున్నటువంటి పని. ఆ పనిని ప్రేమతో చేసినటువంటి కలిమిశ్రీ గారికి, అదేవిధంగా ఎన్టీఆర్ జిల్లా కలెక్టర్ గారికి నేను హృదయపూర్వకమైనటువంటి అభినందన తెలియజేస్తూ ఇక్కడ ముఖ్యంగా రెండు విషయాలు చెప్పదలిచాను. మరి రెండు రాష్ట్రాల్లోనూ కూడా తెలుగు భాష, అదేవిధంగా సాహిత్యాన్ని పరిరక్షించాల్సినటువంటి బాధ్యత మనందరిపైన ఉంది. కేవలం ప్రభుత్వాలే కాకుండా ప్రజా సంఘాలతో పాటు సాహితీ సంస్థలన్నీ కూడా ఏకమై, సాహితీ సంస్థలు మరి కవులు, రచయితలు, విమర్శకులు, కళాకారులు అందరూ ఏకం కావాల్సినటువంటి ఒక చారిత్రక సందర్భం ఇప్పుడు చాలా అవసరం ఉంది. తెలుగు భాషను మనం పరిరక్షించుకోవాలి, పాఠశాలల్లో కావచ్చు, కళాశాలల్లో కావచ్చు. ఎందుకంటే తెలుగు భాష మన సంస్కృతికి ప్రతీక. ఎన్టీ రామారావు గారు, మరి అన్న ఎన్టీ రామారావు తెలుగు భాష కోసము, తెలుగు సాహిత్యం కోసం ఎంతో తపించినటువంటి మహోన్నతమైనటువంటి సాహిత్య సౌజన్యమూర్తి. ఆయన తెలుగు యూనివర్సిటీ పెట్టారు. ఈ ప్రపంచంలో ఎక్కడా కూడా ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి భాష పైన పార్టీ పెట్టి, భాష పైన తెలుగుదేశం పార్టీ పెట్టారు. భాష కోసం తెలుగు యూనివర్సిటీని పెట్టారు. ట్యాంక్ బండ్ పైన కవులు, రచయితలు వాళ్ళ యొక్క శిలా విగ్రహాలు పెట్టినటువంటి మహోన్నత వ్యక్తి మనకు స్ఫూర్తిదాయకం అన్నమాట అన్న ఎన్టీఆర్. ఇప్పుడు రాజమండ్రిలో ఉన్నటువంటి మరి తెలుగు యూనివర్సిటీ కూడా డాక్టర్ మునిరత్నం నాయుడు అనే వైస్ ఛాన్సలర్ గా పెట్టారు. అక్కడ కూడా అనేక కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఈ నేపథ్యంలో ఇక్కడ విజయవాడలో ఈ యొక్క జాతీయ సాంస్కృతిక ఉత్సవాలు జరగడం అనేటువంటిది అది మల్లెతీగ ఆధ్వర్యంలో జరగడము, అందుకు ప్రభుత్వము ముఖ్యంగా జిల్లా కలెక్టర్ గారు ఆయన సహకారం అందించడం అనేటువంటిది ఇది చాలా గొప్ప విషయంగా నేను భావిస్తున్నాను. ఈ రోజు 2 రోజుల పాటు ఈ యొక్క ఉత్సవాలు జరుగుతూ ఉన్నాయి. ఇందులో హైదరాబాదే కాదు, మరి అనంతపురము, చిత్తూరు, అటు ఇక్కడ శ్రీకాకుళం మొదలుకొని విజయనగరం మొదలుకొని వైజాగ్ మొదలు చాలా చోట్ల నుంచి కవులు, రచయితలు అందరూ కూడా ఇక్కడ వందలాది వేలాది మంది వస్తూ ఉన్నారు. ఇది ఎంతో శుభ పరిణామం. కాబట్టి ఇలాంటి ఉత్సవాల్లో మనము ప్రభుత్వాల సహకారంతో, ప్రభుత్వాలు కూడా తెలుగు భాష సాహిత్య మరి సంరక్షణ కోసం చాలా కృషి చేస్తూ ఉన్నారు. ఇంకా చేయాల్సినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా ప్రభుత్వ సంస్థల నుంచి సాహిత్య అకాడమీ కావచ్చు, అధికార భాషా సంఘం కావచ్చు, అదేవిధంగా తెలుగు అకాడమీ, జానపద అకాడమీ, వీటి ద్వారా సాంస్కృతిక శాఖ ద్వారా కూడా అనేక కార్యక్రమాలు చేస్తున్నారు. ఇంకా ఎక్కువగా నిధులు కేటాయించి చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా నేను గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా మరి యువ నాయకుడు, ఎంతో స్ఫూర్తిదాయకంగా తెలుగు భాషా సాహిత్యాలను ప్రోత్సహిస్తున్నటువంటి గౌరవనీయులు లోకేష్ గారిని, అదేవిధంగా గౌరవనీయులు మరి కవిత్వం అంటే ఎంతో ప్రేమించి గుంటూరు శేషేంద్ర శర్మ కవిత్వాన్ని వేదికల మీద వల్లించి కవులకు ఎంతో గొప్ప గౌరవాన్ని తెచ్చినటువంటి గౌరవనీయులు పవన్ కళ్యాణ్ గారికి, వీరందరికీ కూడా నేను హృదయపూర్వక కృతజ్ఞత తెలియజేస్తూ, ఏ దేశంలోనైతే ఏ రాష్ట్రంలోనైతే భాషా సాహిత్యలు మరి కవులు రచయితలు వారికి ప్రోత్సాహాన్ని అందిస్తారో మరి వాళ్ళే ప్రజలను చైతన్యవంతం చేస్తారు. అదేవిధంగా ప్రభుత్వ పథకాలు కూడా ప్రజలకు చేరువ చేయాలంటే కవులు రచయితలు మరి వేలాది మంది ఉన్నారు. వారి అందరినీ ఉపయోగించుకొని వర్క్షాపుల ద్వారా, సెమినార్స్ ద్వారా, అదే ప్రజా వేదికల ద్వారా ప్రభుత్వ పథకాలను ప్రజల వద్దకు తీసుకోపోవడానికి, మరి ప్రజలను చైతన్యవంతం చేయడానికి ఇలాంటి వేదికలు ఎంతో ఉపయోగపడతాయని చెప్పేసి ఒక కవిగా, రచయితగా, ఎందుకంటే 600 సంస్థలను ఏకం చేసినటువంటి ఒక వ్యక్తిని నేను వ్యక్తే కాదు, అదేవిధంగా ఎన్నో సంస్థలు, Gidugu Ramamurthy Pantulu foundation, Arigapudi foundation, Simon foundation, Vishwapatrika foundation, ఇలా అనేక ఫౌండేషన్లు స్థాపించి ఆ ఫౌండేషన్ల ద్వారా వేలాది మంది అవార్డులు ఇవ్వడమే కాకుండా కవులు, రచయితలు వాళ్ళందరికీ వర్క్షాపులు నిర్వహించాము. నేను కలిసి అవనిగడ్డలో సహస్ర కవి సమ్మేళనము 2017లో నిర్వహించాము. అక్కడి నుండి శతకవి సమ్మేళనాలు, ద్విశత కవి సమ్మేళనాలు, అదేవిధంగా హోటల్ ఐలాపురంలో కావచ్చు, ఠాగూర్ విజయవాడ ఠాగూర్ గ్రంథాలయంలోనూ నిర్వహించి వాళ్ళకు భోజనాలు పెట్టి మరి నవ్యాంధ్ర రత్నాలు అని చెప్పేసి అందరికీ మేము అవార్డులు, పురస్కారాలు ఇచ్చి ఈ కవులు రచయితల్ని అందరినీ కూడా వెలుగులోనికి తెచ్చినటువంటి ఒక చరిత్ర మాకు ఉంది. కాబట్టి అందరూ అంటే అన్ని సంస్థలు అందరూ కలిసి తెలుగు భాష సాహిత్యాలను మనం సంరక్షించుకోవాల్సిన అవసరం ఉందని ఈ సందర్భంగా నేను మీకు అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను. ఇలాంటి జాతీయ సాంస్కృతిక ఉత్సవాలు, సాహిత్య సభలు కేవలం ఎప్పుడో ఒకసారి కాకుండా నిరంతరాయంగా కొనసాగిస్తూ ఉంటే మరి కవులు రచయితలు కూడా ఆకర్షింపబడతారు. అంతే కూడా ప్రజల్లో కూడా ఒక చైతన్యం వస్తుందని చెప్పేసి, ఎందుకంటే మనది ప్రాచీనమైనటువంటి భాష, అటు కర్ణాటకలో అటు తమిళనాడులో వాళ్ళకు ఉన్నటువంటి భాషాభిమానం, మరి భాషాభిమానం నాకు కలదని ఒట్టి గొప్పలు చెప్పుకోకన్నారు. అట్లా మన పెద్ద కవులు చెప్పినటువంటి మాటలు మనము పాటించాలి.